జిల్లాకు సంబంధించిన యూరియా విషయంలో పోయిన సంవత్సరం 2024 ఆగస్టు వరకు సుమారు 27,479 మెట్రిక్ టన్నుల యొక్క యూరియా కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంతో జిల్లాలకు, జిల్లాల ద్వారా సొసైటీస్ కానీ ఇంకా ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా రైతులకు ఇవ్వడం జరిగింది. కానీ సేమ్ 25 ఆగస్టు 26 తారీఖు ఈ రోజు వరకు, నిన్నటి వరకు 25,502 మెట్రిక్ టన్నుల యొక్క యూరియా కేంద్ర ప్రభుత్వం అందజేయడం జరిగింది. సుమారు 2,479 అంటే 2,000 టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా షార్టేజ్ ఎందుకు వచ్చిందంటే, మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ సింధు యుద్ధం ఏదైతే ఉందో దేశంలో, ఆ యుద్ధం వల్ల బయటి దేశాలకు సంబంధించినటువంటి ఏదైతే ముడి సరుకు ఉందో చైనా కానీ వేరే వేరే దేశాల లోపల ఈ యూరియా తయారీకి సంబంధించిన ముడి సరుకులు ఏదైతే ఉన్నదో వేరే వేరే దేశం నుంచి మనల్ని దిగుమతి చేసుకుంటుంది మన కేంద్ర ప్రభుత్వం. ఏదైతే ఇది యూరియా మ్యానుఫ్యాక్చరింగ్ చేసే సంబంధించినటువంటి యూరియా అందజేసేటువంటి కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ ఏదైతే ఉన్నాయో బయటి దేశాల నుంచి వాళ్ళు దిగుమతి చేసుకోవడము అనేది ఇది గత కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆ ద్వారానే మనకు యూరియా తయారవుతుంది. మరి ఈసారి మరి సింధూర్ పాకిస్తాన్ యొక్క యుద్ధం వల్ల బయటి దేశాల ఉన్నటువంటి ముడి సరుకులు సకాలంలో రాకపోవడం వల్ల కొంత తక్కువ పర్సెంట్ అంటే 2,000 మెట్రిక్ టన్నుల యొక్క ఈ టైంకి రావాల్సినటువంటి యూరియా మన జిల్లాకు అందగా రీచ్ కాలేదు. ఇప్పుడే మేము జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు, మా కమిషనర్ గారితో కూడా మాట్లాడి, మా జిల్లా అగ్రికల్చర్ అధికారి, మా డీసీఓ గారు కూడా ఉన్నారు. మేము ఏదైతే సుమారు ఈ జిల్లాకు సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులతో, కోఆపరేటివ్ సిఇఓస్తో ఇక్కడ కూడా ఈ రోజు వరకు రైతులకు ఉన్నటువంటి ఏదైతే పంట పొలాల్లో పంట వేసిన ప్రకారం అందరికీ కూడా అందజేయడం జరిగింది. ఎవరైతే కొంత ఆలస్యంగా పంటలు వేసినారు, కొంత ప్రాంతం ఆలస్యంగా పంటలు వేసిన వారికి ఎంతైతే యూరియా అందాలో అంత కొంచెం షార్టేజ్ ఉన్నటువంటి యూరియాను కూడా ఈ 2-3 రోజులు కూడా ఈ 10 డేస్ లోపల కూడా ఆ యూరియా కూడా వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రం ఎంతైతే రిక్వెషన్ అవసరం ఉందో అంత పంపించడం జరిగింది. ఆ రోజు ఈరోజు రేపటి వరకు సుమారు ఇంకొక 1200 మెట్రిక్ టన్నుల యొక్క యూరియా మన జిల్లాకు సప్లై చేస్తా అని చెప్పి జిల్లా అధికారులు కలెక్టర్ గారు కన్సల్ట్ చేయడం జరిగింది. ఆ షార్టేజ్కి ఏ రైతు కూడా ఆందోళన పడకండి. ఆ నాయకుడు ఈ నాయకుడు ఏదో చెప్తే వాళ్ళ వ్యక్తిగత లబ్ధి కోసం వచ్చి ఏదో మాట్లాడితే నిరసన తెలియజేస్తున్నాం, ధర్నా కూర్చుంటున్నాం అంటే మేము ధర్నా కూర్చున్నాం, రైతులు నిరసన చేయంగా మేము వద్దనం.
కానీ వాస్తవిక పరిస్థితులు ఇట్లా ఉన్నాయి. ఈరోజు మా నియోజకవర్గంలో అక్కడ ఇక్కడ కొంతమంది రోడ్ల మీద రాజకీయ పార్టీలు ధర్నాలు చేసినారు, నిరసన తెలియజేసినారు. ఆ నిరసన చేసే, ధర్నా చేసే ఆ నాయకత్వం కూడా వారు కూడా ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలతో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే అవి రెండు రెండు ఒకటే పార్టీ, బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీజేపీ ఇద్దరు ఒకటే. మీది చూడటానికే ఆ పార్టీ వేరు ఈ పార్టీ వేరు అని మాట్లాడతారు. ఏది ఏమైనా కూడా మేము రైతులందరికీ కూడా జిల్లా మంత్రిగా రైతన్నలందరికీ కూడా యూరియా పరంగా ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా నేను 4:30కు ప్రెస్ కాన్ఫరెన్స్ అని టైం ఇచ్చినప్పటికీ మా గ్రామ స్థాయిలో అంటే మండల సొసైటీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులతోని, మండల అగ్రికల్చర్ అధికారులతోని, మా డిస్టిక్ ఆఫీసర్లతోని, జిల్లా కలెక్టర్గా నేను మొత్తం పూర్తి సమాచారం తీసుకొని ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, ఏ సొసైటీలో ఇబ్బంది ఉన్నదా, ఏ మండలం యూరియా పరంగా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు విషయాన్ని పూర్తి సమాచారం తీసుకొని ఈరోజు మీ ముందు ఈ ఫిగర్ పెట్టడం జరుగుతుంది. 24లో 27,000, 2024లో, 2024లో 27,479 మెట్రిక్ టన్నులు, 2020-25లో 25,512 మెట్రిక్ టన్నులు, అంటే 2,000 మెట్రిక్ టన్నులు షార్ట్ ఫాల్ ఉంది. ఆ 2,000 మెట్రిక్ 1,200 అంటే 1,200 మెట్రిక్ టన్నులు రేపు కానీ ఎల్లుండి కానీ మన జిల్లాకు వస్తుంది. ఇది మంత్రిగా నేను అఫీషియల్గా చెప్తున్నటువంటి మా కలెక్టర్ గారు ఇచ్చిన సమాచారం మీ ముందు పెడుతున్నా. ఏ రైతు కూడా మరొకసారి మనవి చేసుకుంటున్నా, యావత్ జగిత్యాల తెలంగాణ రైతాంగానికి కానీ, జగిత్యాల జిల్లా రైతాంగానికి కానీ నేను మనవి చేస్తున్నా. ప్రత్యేకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు వచ్చినటువంటి ఏదైతే అనుకో జరిగినటువంటి యుద్ధము, ఆ పరిస్థితులు, ముడిసరుకు రాకపోవడం, ఇవన్నీ జరగడం వల్ల ఇంత ఇబ్బంది ఎదురైంది.